Praise the Lord, hallelujah. ఘనత మహిమ ప్రభావములు ఆ దేవాది దేవునికే చెల్లునుగాక. హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథములో ప్రస్తావించబడిన పర్వతాలు అనే కొండల గురించి ధ్యానం చేస్తూ ఉన్నామండి. ఈ కొండలనే పర్వతాలపై చారిత్రాత్మకమైన కొన్ని సంఘటనలు జరిగాయి. ఉదాహరణకు సీనాయి పర్వతము అనే కొండపై క్రీస్తు పూర్వం మూడు వేల ఐదు వందల సంవత్సరాల కాలమున దేవుడు మోషేని సీనాయి కొండపైకి పిలిచినప్పుడు అక్కడ మోషే నలభై రోజులు ఉపవాసముండి దేవుని సన్నిధిలో గడిపి ధర్మశాస్త్రము అనే ఐదు కాండాలు కలిగిన ఒక గ్రంథమును వ్రాశాడు. ఇది క్రీస్తు పూర్వం నాలుగు వేల సంవత్సరాల కిందట వ్రాయి వ్రాసి ఉన్నాడు అని చరిత్ర చెప్తుంది. పరిశుద్ధ బైబిల్ గ్రంథము ఈ సృష్టిలోని చరిత్రకు, గ్రంథములో వ్రాయబడి ఉన్న సమస్త సంఘటనలకు సజీవ సాక్ష్యాలుగా నిలయమై ఉంది. కనుక మనం ఇప్పుడు అరారాతు కొండలపైన ఆనాటి నోవహు ఓడ నిజముగా దానిపైన ఆగిందా, ఆగితే దాని ఆధారాలు ఏమైనా ఉన్నాయా అనేది మనం ధ్యానం చేసుకుందామండి. సీనాయి కొండపై మోషేకు దేవునికి మధ్యన జరిగిన సంఘటనలు తెలుసుకున్న విధంగా దేవుడు నోవాహును అరారాతు కొండపై ఏ విధంగా దర్శించాడు, ఎలాగా ఆశీర్వదించాడు అనేది కూడా మనం సంభాషించుకుందాం. అయితే దేవుడు ఈ భూమిని అందులోని సమస్తమును జనులను సృష్టించినది ఆ దేవుడే కదా. మరి ఎందుకు అంతటి జలప్రళయం భూమి మీదకి రప్పించాడు, అంతా అంతా సర్వం నిర్మూలించాడు అనేది మనం తెలుసుకోవాలంటే నోవాహు జీవిస్తున్న కాలంలోకి వెళ్ళి అప్పుడు జరిగిన కొన్ని సంఘటనలను తెలుసుకుంటే దేవుడు అప్పటి కాలంలో జలప్రళయం భూమి మీదకి ఎందుకు రప్పించాడు అనేది మనకు సంపూర్తిగా అర్థమవుతుందండి. అప్పటి సంగతులు తెలియని వారు ఎవరో ఉండరు కనుక కొంత క్లుప్తంగా టూకీగా ఒకసారి నీతిపరుడైన నోవాహును జ్ఞాపకం చేసుకుందాము. ఆదాము నుండి పదవ తరము వాడైన నోవాహు కాలములోని ప్రజలు దుర్మార్గులై అక్రమాలతో బలాత్కారంగా జీవిస్తూ ఉన్నారు. నరుల యొక్క చెడుతనము భూమి మీద చాలా గొప్పదిగా ఉంది. ఆనాటి ప్రజలు ఎంత చెడ్డగా ఉన్నారు అంటే దేవుడు తాను సృజించిన మానవులను ఎందుకు సృజించాను అని సంతాపము నొంది తన హృదయములో నొచ్చుకున్నాడు. అంటే దేవుడు దుఃఖించినంతగా ఆనాటి మానవులను బట్టి వ్యధ చెందాడు. నేను సృజించిన నరులను, పశుపక్షాదులను, సకల జీవరాశులను భూమి మీద దేవుడు సృజించిన వాటన్నింటినీ తుడిపివేయాలని తలంచాడు.
పాపము చేసింది మానవులైతే దేవుడు సకల ప్రాణులను, సమస్త జీవరాశులను ఎందుకు నిర్మూలించాడు అన్న ఒక ఆలోచన మనకు కలుగుతుందండి. అయితే దేవుడు కారణం లేకుండా ఏదీ చేయడు. మానవ జాతిని నిర్మూలించి వాటిని నశింప చేయకపోతే మానవులకు లోబడవలసిన సమస్త భూజంతువులు వాటన్నింటికీ మానవ జాతి లోబడవలసి వస్తుంది కనుక వాటిని నిర్మూలించటం జరిగింది. అప్పటి పాపిష్టి ప్రజల మధ్యన నోవాహు మాత్రం ఏ మలినము అంటకుండా నిందారహితుడైనందున దేవుని కృపకు పాత్రుడయ్యాడు. దేవుడు నోవాహుతో మాట్లాడుతూ, నోవాహు, భూలోకమంతయు చెడుతనముతో నిండిపోయి ఉన్నందున నేను సృజించిన మానవులతో పాటు సకల ప్రాణులను, సమస్త జీవరాశులను జలప్రళయంతో నశింపచే చేయదలిచాను కనుక భూమిపై నువ్వు ఒక్కడవే నీతిమంతుడిగా నిందారహితుడిగా ఉన్నందున నీతో పాటు నీ కుటుంబ రక్షణ కొరకు ఒక ఓడ నిర్మించుకోండి. ఆ ఓడ చితిసారకపు మానుల చెక్కతోనే తయారు చేసుకోనండి. నేను చెప్పిన విధంగా, నేను చెప్పిన కొలతలతో మూడంతస్తుల ఓడను తయారు చేసుకోండి. దానిలో మీకు కావలసిన ఆహారం సమృద్ధిగా ఉంచుకోండి. అదేవిధంగా కొన్ని జంతువులు, పక్షులు భూమిపై ఉన్న సమస్త జీవరాశులన్నింటిలో ఆడా మగ అనేవి ఓడలోకి చేర్చుకో. అలాగే గొర్రెలను మాత్రం ఏడు ఆడవి, ఏడు మగవి లోపలికి చేర్చు. ఇవి అన్నీ ఓడ దగ్గరకు వస్తాయి. అయితే వాటికి కావలసినంత ఆహారము సమృద్ధిగా ఓడలో పెట్టుకో. నీ దగ్గరకు వచ్చిన ఆయా జంతువులు ఏదైనా కానీ ఓడలో వాటికి నివాసంగా అరలు అరలుగా కట్టి వాటికి తగినంత ఆహారం సమృద్ధిగా ఓడలో ఉంచుకో అని దేవుడు నోవాహుకు చెప్పినప్పుడు దేవుని ఆజ్ఞ ప్రకారం ఆయన చెప్పిన విధంగా ఓడను సిద్ధపరిచాడు. దేవుడు ఏ చెట్టు లేనట్లు ఎందుకు చితిసారకపు చెట్టు కలపతోనే ఓడను నిర్మించమన్నాడు అంటే, ఆ చెట్టు యొక్క చెక్క ఎప్పటికీ పాడవదు. అది ఎన్ని రోజులు నీటిలో ఉన్నా ఆ చెక్క నీటిని పీల్చుకోదు, నీటి చెమ్మ కూడా దానికి అంటనివ్వదు. కనుక ఆ చెక్కతోనే ఓడ నిర్మాణం చేయమని దేవుడు నోవాహుతో చెప్పాడు. ఎంతటి పాపుల మధ్యనైనా ఒక్క నీతిపరుడు ఉన్నా ఆ ఒక్కడే కదా వారిని ఆ పాపులతో నశింపచేయవచ్చులే అని అనుకోడు. కానీ ఆ నీతిమంతుని రక్షించటానికి ఎంతైనా వేచి ఉంటాడు అని మనం ఇక్కడ గమనించగలుగుతామండి. దేవుడు ఒక నోవాహును రక్షించటానికి, నోవాహు వారి రక్షణ కొరకు ఓడ చేసినంత కాలం అంటే నూట ఇరవై సంవత్సరాలు దేవుడు ఆ పాపిష్టి ప్రజల పాప కార్యాలను చూస్తూ సహించాడు నోవహు కొరకు. ఈ జలప్రళయం క్రీస్తు పూర్వం నాలుగు వేల మూడు వందల యాభై తొమ్మిది సంవత్సరాల కాలంలో ఈ జలప్రళయం జరిగింది అని చరిత్ర ప్రకారం తెలుసుకుంటాము. నోవాహు తన కుటుంబంతో కలిసి ఓడ నిర్మాణం చేపట్టి నూట ఇరవై సంవత్సరాలలో పూర్తయిన తరువాత ఓడ దగ్గరకు సకల జీవరాశులు ఆడా మగవి జతల జతలుగా వచ్చిన వాటి అన్నింటినీ ఓడలో చేర్చుకున్న ఏడు రోజులకు ప్రవాహ జలములు భూమి మీదకు వచ్చాయి. అప్పటి నోవాహు వయసు ఆరు వందల సంవత్సరాల రెండవ నెల పదిహేడవ రోజున మహా అగాధ జలముల ఊటలన్నీ ఆ రోజునే విడవబడ్డాయి. ఆకాశమందలి నీలతూములు ఉప్పబడ్డాయి. భూమిలో నుండి నీటి ఊట ప్రవాహములు వచ్చాయి. ఆకాశము నుండి నీటి ప్రవాహాలు వచ్చాయి. ఇవి కాక నలభై రోజులు రాత్రి పగళ్ళు ప్రచండ వర్షము భూమి మీద కురిసింది. ఆ రోజున నోవాహు, అతని భార్య, ముగ్గురు కుమారులు, ముగ్గురు కోడండ్లు కలిసి మొత్తం ఎనిమిది మంది ఆ ఓడలో ప్రవేశించారు. జీవాత్మ కలిగిన సమస్త శరీరం నుండి జంతువులు ఓడలో చేర్చబడ్డాయి. నోవాహు కుటుంబం ఎనిమిది మంది ఈ జీవరాశులు ఓడలోకి వెళ్ళిన తరువాత దేవుడే స్వయంగా వచ్చి ఓడ తలుపు మూసివేశాడు. జలప్రవాహములు నలభై రోజులు భూమి మీద ప్రచండముగా ఉన్నవి కనుక ఆ నీటి ప్రవాహంపై ఓడ ఓడ తేలుతూ ప్రయాణించి అరారాతు కొండ అనే పర్వతాలపై ఆగింది. నూట యాభై రోజులు వరకు నీళ్లు భూమి మీద ప్రచండముగా నిలిచిపోయాయి. ఆనాటి ప్రచండ జల ప్రళయానికి పర్వతాలు, కొండలు అన్నీ కూడా మునిగిపోయాయి. ఆనాటి ప్రచండ జల ప్రళయానికి భూమి భౌగోళిక స్థితిగతులలో కూడా మార్పు కలిగింది అని చరిత్రకారులు చెప్తుంటారు. అంటే అంతటి జల ప్రళయం వచ్చిందన్నమాట. అలాగ ఉన్న సమయంలో నూట యాభై రోజుల తర్వాత దేవుడు నోవాహు కుటుంబమును, అతనితో కూడా ఓడలో ఉన్న సమస్త జీవరాశులను జ్ఞాపకం చేసుకుని భూమిపై ఉన్న నీళ్లు తగ్గిపోవటానికి గాలిని విసరింపచేశాడు. అందుమూలముగా భూమిపై ఉన్న నీళ్లు ఆరిపోయాయి. అగాధ జలములను కూడా మూసివేశాడు. ఆకాశతూములను బంధించాడు. నోవాహు ఈ ఈ మాటలను బట్టి నోవాహు కుటుంబము ఆ జల ప్రళయములో నూట యాభై రోజులు ఓడలోనే ఉన్నారు. నీళ్లు తగ్గిన తరువాత అప్పటి ఏడవ నెల పదిహేడవ రోజున ఓడ అరారాతు కొండలపై నిలిచింది. భూమిపై ఉన్న నీళ్లు పదవ నెల వరకు తగ్గుతూ వచ్చాయి. పదవ నెల మొదటి రోజున కొండ శిఖరములు కనపడ్డాయి. నోవాహుకు ఆరు వందల సంవత్సరమున రెండవ నెల పదిహేడవ దినమున భూమి మీద అగాధ జలములు వచ్చాయి. అలాగనే నోవాహుకు ఆరు వందల ఒకటవ సంవత్సరములో మొదటి నెల మొదటి రోజున నీళ్లు భూమి మీద నుండి ఇంకిపోయాయి. అప్పుడు దేవుడు అరారాతు కొండపై నిలిచిన ఓడలో ఉన్న నోవాహును దర్శించి, నోవాహు, నీవును నీతో కూడా నీ భార్యయు నీకు కుమారులు నీ కోడండ్లు మీరంతా ఓడలో నుండి బయటికి రండి. నీతో పాటు ఓడలో ఉన్న పక్షులు, జంతువులు, సకల జీవరాశులన్నింటినీ కూడా నీతో కూడా వెంటబెట్టుకుని వెలుపలికి రావలెను అని చెప్పి, మీరు భూమి మీద బహుగా విస్తరించి భూమి మీద ఫలించి అభివృద్ధి పొందండి అని దేవుడు నోవాహుతో చెప్పాడు. నోవాహు దేవుని ఆజ్ఞ చొప్పున అన్నింటినీ వెంటబెట్టుకుని అరారాతు కొండపై ఆగిన ఓడ నుండి బయటకు వచ్చారు. వెంటనే నోవాహు యెహోవా తండ్రికి ఒక బలిపీఠము కట్టించి పవిత్రమైన పక్షుల నుండి పవిత్రమైన జంతువులన్నింటిలో నుండి కొన్ని తీసుకొని ఆ బలిపీఠం మీద దహన బలి అర్పించాడు. నోవాహు భక్తిని బట్టి దేవుడు ఈ విధంగా అనుకున్నాడు, నరుల హృదయాలోచనలు బాల్యము నుండే చెడ్డవి కనుక నేను ఇప్పుడు చేసినట్లు ఇంకా ఎప్పుడూ జలప్రలయం రప్పించను అని దేవుడు అనుకున్నాడు. నేనింకా సమస్త జీవరాశులను నశింపచేయను అని ఈ భూమి ఉన్నంత కాలము ఎదకాలము, కోతకాలము, శీతోష్ణ స్థితులను, వేసవి శీతాకాలములు, రాత్రుళ్ళు పగళ్ళు ఇంకా ఈ భూమిపైన ఉండకుండా మానవు అని దేవుడు తన హృదయంలో ఇవన్నీ తప్పకుండా ఉండకుండా మానవు అని తలంచాడు. మరలా దేవుడు నోవాహును అతని కుమారులను కూడా ఆశీర్వదించి, మీరంతా ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపండి. మీ భయము మీ బెదురు అడవి జంతువులన్నింటికీ, నేల మీద ప్రాకు ప్రతి జీవరాశులకు, సముద్రపు చేపలన్నింటికీ మీ భయము మీ బెదురు కలిగి ఉంటుంది. ప్రాణము గల సమస్త చరములు మీకు ఆహారము ఆహారముగా ఉంటాయి. పచ్చని కూర మొక్కలను మీకు ఆహారముగా ఇచ్చినట్లుగా ఇవన్నీ కూడా మీకు ఇస్తున్నాను. అయినను మాంసమును దాని రక్తముతో మీరు తినకూడదు. రక్తమే దాని ప్రాణము కనుక మీరు వాటి రక్తము తింటే మీ రక్తమును బట్టి నేను విచారణ చేస్తాను. నరుని రక్తము చిందించువారు ఆ రక్తము వలననే చిందింపబడును. అలాగున చిందించువాని రక్తము నరుని వలనే చిందింపబడును. ఏలయనగా దేవుడు తన స్వరూపమునందు నరుని సృజించాడు. మీరు ఫలించి అభివృద్ధి పొంది వృద్ధి చెందండి, భూమి మీద సంతానమును కని విస్తరింపచేయండి అని దేవుడు ఓడలో నుండి బయటకు వచ్చిన నోవాహును వాని కుమారులను అరారాతు కొండపైనే ఈ విధంగా ఆశీర్వదించాడు. ఇక్కడ తొమ్మిదవ అధ్యాయంలోని దేవుడు వారికి చెప్పిన మాటల నుండి ఒకటి నుండి ఏడు వరకు మనం శ్రద్ధగా ధ్యానం చేస్తే దేవుడు వారితో ఏమంటున్నారంటే, నోవాహు, మీకు అన్నింటిపైన మీకు అధికారం ఇస్తున్నాను. మీ బెదురు మీ భయము అన్నింటిపైన ఉంటుంది. అయితే మీకు ఆహారముగా కూర మొక్కలను ఇచ్చిన రీతిగా సమస్త జలచరములను మహా మత్స్యములను మీకు ఆహారముగా ఇస్తున్నాను. కానీ వాటిని రక్తముతో తినకుండా రక్తమును శాంతం నేలను ఒలికించి తినండి అని దేవుడు నోవాహు కుటుంబమునకు చెప్పటం ఇక్కడ వింటున్నాము. మరి ఈ మాటలను బట్టి అప్పటి వరకు ఆనాటి మానవులు మాంసము తినలేదా అన్న ప్రశ్న ఒకటి మనకు కలుగుతుంది. ఎందుకంటే ఆదికాండం ఒకటో అధ్యాయం ఇరవై తొమ్మిదిలో కూడా అప్పటి మానవులకు దేవుడు ఆహారంగా విత్తనములిచ్చు ప్రతి వృక్ష ఫలములను మీకు ఆహారమగును అని మానవులకిచ్చి భూజంతువుల భూజంతువులకు, సకల జీవరాశులకు, పశుపక్షాదులకు వీటన్నిటికీ కూడా పచ్చని చెట్లన్నీ ఆహారమగును అని చెప్పాడు. అలాగనే దేవుడు నోవాహు కుటుంబానికి మీకు ఆకుకూర మొక్కలను ఇచ్చిన విధంగా ప్రాణము గల సమస్త చరములు మీకు ఆహారం అవుతాయి అన్న మాటలను బట్టి నరులు అప్పటి వరకు శాకాహారం భుజించారు అని మనకి ఈ మాటలను బట్టి అనిపిస్తుంది. అంటే ఆదికాండం ఒకటో అధ్యాయం ఇరవై తొమ్మిది ప్రకారం దేవుడు ఆనాటి ఆదాము కాలం నాటి మానవుల నుండి జలప్రళయం వరకు ఉన్న మానవులు మాంసమును భుజించలేదు అని, జలప్రళయం అనంతరం దేవుడు మొదటిగా భూమిపైన ఉన్న ఆ ఎనిమిది మంది మానవుల దగ్గర నుండి మాంసమును ఆహారంగా ఇచ్చినట్లు మనకు ఇక్కడ అర్థమవుతుంది. దేవుడు నోవాహును ఎక్కడ ఆశీర్వదించాడు అనేది మనకు రాయబడి ఉండలేదు. కానీ దేవుడు అరారతు అరారాతు కొండ పైన కానీ కొండ క్రింద కానీ నోవాహు కుటుంబమును ఆశీర్వదించటం చూస్తాము. ఇంకా తర్వాత దేవుడు మాట్లాడినట్లుగా వాక్యములో మనకు కనిపించదు. కానీ నోవాహు కలిగిన ముగ్గురు కుమారుల ద్వారా జలప్రళయం అనంతరం కుమారులను కన్నారు. వారి సంతానమే మరలా భూమి అంతా విస్తరించబడింది. ఆ విధంగా దేవుడు అరారాతు కొండలపై నోవాహు కుటుంబాన్ని ఆశీర్వదించిన తర్వాత వారికి ఒక వాగ్దానం కూడా ఇచ్చాడు. ఏమిటంటే, నోవాహు ఇంకా ఈ భూమిపై జలప్రళయము రప్పించను అని దేవుడు వారికి ఒక వాగ్దానం చేసి, ఆ వాగ్దానానికి గుర్తుగా వారి మధ్యన నిబంధనగా మేఘములో ఇంద్రధనస్సు అనే వర్షపు ధనస్సును ఉంచాడు. ఇంకా ఆ తర్వాత కాలంలో నోవాహు ఆ పర్వతాల దగ్గరలోనే నివాసం ఏర్పరచుకొని ఆ కొండలపై ద్రాక్ష పంటలు పండించాడు. అలాగా నోవాహు ఆనాడు కట్టుకున్న ఇంటి శిథిలాలు, దేవునికి బలివ్వటానికి కట్టిన రాళ్ల బలిపీఠము, వారు అక్కడే ఎంతో కాలం నివసించారు అన్నట్లు పురావస్తు పరిశోధకులు కనుగొన్నారు.
ఈనాటికి కొన్ని గుర్తులు ఉన్నాయి. అలాగా నోవహు సంతానముల వారు రెండు తల రెండు తరాల వరకు అక్కడే అంతా కలిసి నివసించారు. అలాగా అప్పటి జనాభా అరవై ఐదు వేల మంది ప్రజలు ఉంటారు అని చరిత్ర చెప్తుంది. ఆ తరువాత వారంతా కలిసి తూర్పు దిక్కున పోతూ ఉన్నప్పుడు షీనారు దేశమునందు వారికి ఒక మైదానము కనబడినందున ఆ ప్రదేశము వారికి చాలా బాగుంది అనిపించింది. ఆ ప్రదేశము రెండు నదుల మధ్యన ఉన్న భూభాగము, నీటి వనరులు కలిగిన చక్కని భూమి. దీనిని షీనారు అని అంటారు. ఇది ఇరాక్ ప్రాంతానికి సంబంధించినది. అప్పుడు అందరిది ఒకే మాట, ఒకే భాష, ఒకే బాట అన్నట్లుగా అందరూ ఉన్నారు. అప్పటి జనాభా అరవై ఐదు వేల మంది. కనుక వారు ఏమి అను ఏమి అనుకున్నారంటే, మనమంతా ఎక్కడికి చెదరిపోకుండా ఇక్కడ మనం ఇటుకలను చేసుకొని ఆకాశానికి అంటుకునేంతగా ఇల్లు కట్టుకుందాము, గోపురములు కట్టుకుందాము అని తలంచి కట్టడం ఆరంభించారు. ఆ సమయంలో వారికి హాము మనవడైన నిమ్రోదు వారికి నాయకుడిగా ఉండి ఆకాశానికి అంటుకునే గోపురాలు కట్టడానికి ఆకాశానికి అంటుకునే గోపురం కట్టడం ప్రారంభించారు. ఇది నిమ్రోదు నాయకత్వంలో కట్టడం ఆరంభించారు. ఇదంతా చూస్తున్న ఆ పరమ తండ్రి నరులకు ఒకే భాష ఉండకూడదు అని తలంచాడు. దేవుడు వారిని ఫలించి వృద్ధి చెంది భూమిని నింపండి అని దేవుడు చెప్తే వీరంతా ఇక్కడ ఒక్కచోటనే ఉండటానికి ప్రయత్నించుచున్నారని దేవుడు పరమాకాశం నుండి దిగివచ్చి వారి ప్రయత్నమును వ్యర్థం చేసి వారిలో వారికి ఒక అయోమయం కలిగించి ఒకరి భాష ఒకరికి తెలియకుండా వారిని వేరు వేరు చేశాడు. వారిలో కొన్ని భాషలు పుట్టించి కొంతమందికి కొన్ని కొన్ని తెలిసేటట్టుగా చేశాడు. అలాగా వారి ఒకరి భాష ఒకరు తెలుసుకున్నటువంటి వారు గుంపులు గుంపులుగా దేశమంతా చల్లా చెదరైపోయి భూమిని నింపివేశారు. ఆ విధంగా ఆ రోజు అనేక భాషలు, తెగలు, జాతులు పుట్టుకొచ్చాయి. ఈ భూమి మీద ఉన్నవన్నీ భాషలన్నీ, ఈ భూమి మీద ఇప్పుడున్న భాషలన్నీ ఆ రోజు బాబేలు గోపురం దగ్గర దేవుడు కలుగజేసినవేనని మనం గమనించగలగాలి. అయితే నోవాహు ఓడ నిలిచిన అరారాతు కొండ మరి ఇప్పుడు ఉందా? ఉంటే నోవాహు ఓడ అరారాతు కొండపై ఆగిన ఆనవాళ్లు ఏమైనా సాక్ష్యాలుగా ఉన్నాయా అన్న అంశమును గురించి రెండవ భాగంగా మరికొన్ని మాటలు చెప్పుకుందామండి. ఆనాటి కాలములో నోవాహు చేసిన ఓడ మూడు అంతస్తులుగా ఉండినా ద్వారమును మాత్రం ఒకటే పెట్టమన్నాడు. ఈ మాట ఆదికాండం ఆరు పదహారులో చూస్తామండి.
దేవుడు పెట్టమన్న ఆ ద్వారమే సమస్త ప్రజలందరికీ జీవమార్గమై ఉందని మనం తెలుసుకోవాల్సి ఉందండి. వచ్చిన ఆ జలప్రలయములో నిర్ణీత సమయములో దేవుడే వచ్చి వారిని ఆ ద్వారము గుండా లోపలికి పంపించి తానే స్వయంగా తలుపు వేయటం జరిగింది. అంటే దేవునికి వారి పట్ల ఏదో ఒక ప్రణాళిక దాగి ఉంది అని మనం తెలుసుకుంటాము. ఈ మాట ఆదికాండం ఏడు పదహారులో చూస్తాము. కరుణామయుడు ప్రేమామయుడు అయిన యేసయ్య ఆనాటి నోవహు కుటుంబమును రక్షించిన ఆ దేవాదేవుడైన యేసయ్యను కొన్ని మాటలతో మనం ఘనపరుచుకుందామండి. వందనాలేనే చెయ్యనా సుందరుడైన నా యేసుకి, స్తోత్రాలే చెల్లించనా నన్ను కాచే నా రాజుకి. వందనాలేనే చెయ్యనా సుందరుడైన నా యేసుకి, స్తోత్రాలే చెల్లించనా నన్ను కాచే నా రాజుకి. వందనం నా యేసయ్యా అందుకో నా మెస్సయ్యా, వందనం నా యేసయ్యా అందుకో నా మెస్సయ్యా. వేదనతోనే కృంగి ఉండగా ఆ వేదన తీర్చి నన్ను ధైర్యపరచెనే. వేదనతోనే కృంగి ఉండగా ఆ వేదన తీర్చి నన్ను ధైర్యపరచెనే. అన్యులలోన ధన్యతనీయ ఆ దేవదేవుడే నా తోడు నిలిచెనే, ఆ యేసుదేవుడే నా తోడు నిలిచెనే. వందనం నా యేసయ్యా అందుకో నా మెస్సయ్యా, వందనం నా యేసయ్యా అందుకో నా మెస్సయ్యా. వందనాలేనే చెయ్యనా సుందరుడైన నా యేసుకి, వందనం నా యేసయ్యా అందుకో నా మెస్సయ్యా. అర్హత లేని నన్ను తానే హక్కున చేర్చి ఆదరించెనే. అర్హత లేని నన్ను తానే హక్కున చేర్చి ఆదరించెనే. అపరాధమేమి ఎరుగని తానే అందరి కోసం బలియాగమాయెనే, అందరి కోసం బలియాగమాయెనే.
వందనం నా యేసయ్యా, అందుకో నా మెస్సయ్యా, వందనాలేనే చెయ్యనా సుందరుడైన నా యేసుకి, స్తోత్రాలే చెల్లించనా నన్ను కాచే నా రాజుకి. వందనం నా యేసయ్యా, అందుకో నా మెస్సయ్యా, వందనం నా యేసయ్యా, అందుకో నా మెస్సయ్యా, వందనాలేనే చెయ్యనా సుందరుడైన నా యేసుకి. అవును తండ్రి, ప్రభు అయిన యెహోవా, మీకే స్తుతి స్తోత్రములు సమర్పించుకుంటున్నాం నాయన.